సెట్స్ అన్నీ చూద్దాము. ఇవాళ మా షాప్లో నేను నా దగ్గర ఉన్న స్టాక్ మొత్తం నేను ఇవాళ ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. సో మీరందరూ తప్పకుండా ఫుల్ వీడియో చూసి మీకు నచ్చిన జ్యువెలరీ ఏంటో స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దానికి మీరు షేర్ చేస్తే మీ కాస్ట్తో సహా డీటెయిల్ చెప్తారు. సో మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఫుల్ స్టాక్ అయిపోయిందండి మ్యారేజ్ సీజన్లో. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ ఉన్న స్టాక్ నేను మన సబ్స్క్రైబర్స్ కోసము స్టాక్ ఎత్తి పెట్టింది ఉంది. సో దాన్ని నేను మీకు ఇవాళ ఫుల్ డీటెయిల్స్తో చూపిస్తున్నాను. సో మిస్ అవ్వకుండా చూసేయండి. సో మనం ఫస్ట్ హారం చూద్దామండి. సో ఎంత బాగుందో నిజంగా, ఇన్ డీటెయిల్గా చూపిస్తాను. లక్ష్మీదేవి వచ్చిందండి. So maroon colour stone with pearls, చిన్న డీటెయిల్ స్టోన్ వస్తుంది కదా, సో దాంతో మనకి ఇది మీడియం హారం అండి. మరీ షార్ట్ అని చెప్పను, మరీ లాంగ్ అని చెప్పను. సో ఇది మనకి మీడియం హారము, చాలా బాగుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో చాలా బాగుంది కదా. సో దీనికి మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తుందండి. సో చాలా స్మాల్, ఎంత క్యూట్ ఉన్నాయి కదా. సో క్యూట్గా సేమ్ లక్ష్మీదేవి వచ్చింది. సో ఇక్కడ మనకి సేమ్ వైట్ రౌండ్ షేప్తో చిన్న పర్ల్ ఇచ్చారు. ఎంత బాగుందో క్యూట్గా. ఈ హారంకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయండి ఇవి. సో నెక్స్ట్ సెట్ చూద్దాం. సో నెక్స్ట్ ఇంకొక మినిమల్ హారం అండి. సో ఎంత బాగుందో కదా, గ్రీన్ అండ్ మెరూన్ లీఫ్ షేప్తో మనకి green and maroon and white 3 స్టోన్స్తో leaf షేప్లో ఇయర్ రింగ్స్ అండి, సేమ్ లీఫ్ షేప్తో. సో సేమ్ మనకి లీఫ్ షేప్తో చిన్న క్యూట్గా ఇయర్ రింగ్స్ వచ్చాయి, చూసారు కదా, క్యూట్ ఇయర్ రింగ్స్. సేమ్ మనకి వైట్, గ్రీన్, మెరూన్ స్టోన్స్తో ఈ 3 కాంబినేషన్స్తో లీఫ్ షేప్తో మనకి చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నేను కాంటాక్ట్ నెంబర్ అని చెప్పాను కదండి, మనకి ఇది విజిటింగ్ కార్డు. సో ఇది మందే అండి షాపు, మా సిస్టర్ రన్ చేస్తారు. సో మనకి ఇక్కడ లాస్ట్లో 98 నెంబర్ ఉంది కదా, సో నేను ఇంకా జూమిన్లో చూపిస్తాను. ఈ 98 నెంబర్కి మనం కావాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మనం డీటెయిల్స్ డిస్కస్ చేసుకోవచ్చు. సో కనిపించదు.
సో నెక్స్ట్ మన ట్రెండింగ్లో ఉన్న హారం తీసుకొచ్చేస్తున్నానండి, కంటె మోడల్ విత్ లక్ష్మీదేవి. అసలు ఎంత బాగున్నారో నిజంగా, మన వరలక్ష్మి వ్రతానికి కూర్చోబెట్టినట్టున్నారు మనకు లక్ష్మీదేవి. చాలా బాగున్నారు అసలు, ఎంత డీటెయిలింగ్గా చేశారో. చిన్న డ్రాప్ షేప్ ఇచ్చారు ఇక్కడ డౌన్ ఫ్లవరు, తర్వాత మనకు ఒక లీఫ్ షేప్ ఇచ్చి మిడిల్లో మనకి లక్ష్మీదేవిని మీరు చూడొచ్చు. ఎంత అసలు 3D work వచ్చింది అసలు మనకి. నేను డీటెయిల్ చూపిస్తున్నాను. సో మనకి లక్ష్మీదేవి వచ్చారు. సో ఇక్కడ మనకి మిడిల్లో మెరూన్ కలర్ స్టోన్స్తో వైట్ రౌండ్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో దీనికి కూడా మనకి సో ఇయర్ రింగ్స్ వచ్చాయి. సో ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. సో ఇవి సింపుల్గా సేమ్ మనకి లక్ష్మీదేవి వచ్చింది, గ్రీన్ అండ్ వైట్ మెరూన్ స్టోన్స్తో. మనకి 3 కాంబినేషన్ ఆఫ్ స్టోన్స్ వస్తే ఏ jewellery అయినా చాలా పర్ఫెక్ట్ అండ్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ ఏ శారీ కట్టుకున్నా, హాఫ్ శారీ కట్టుకున్నా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో మీరు కూడా చూడొచ్చు ఎంత పర్ఫెక్ట్ అండ్ బ్యూటిఫుల్గా ఉందో. చిన్న డ్రాప్ షేప్ వచ్చి, సో ఎంత బాగుందో. సో ఇదొక మీకు ఇన్ కేస్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి మెసేజ్ చేయండి. నేనైతే కాస్ట్ డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు. సో కావాలి అనుకుంటే మనము స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి డిస్కస్ చేసుకుందాం. ఇది ఒక మోడల్ అండి. చూడండి ఇది ఎంత మనం ఇలా వేసుకోవడానికి రాదు, జస్ట్ మనం నెక్కి వేసుకుంటాం కదా, సో అదే ప్యాటర్న్ అనమాట. చాలా బాగుంది చూసారు కదా, మెరూన్ కలర్ స్టోన్స్తో వైట్. సో ఈ టూ కాంబినేషన్లోనే ఎంత మంచిగా క్లాసీ లుక్ ఉందండి. సో క్లాసీ లుక్ ఉంది కదా. సో మనం మినిమల్గా ఎక్కడికైనా రెడీ అవ్వాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. చాలా బాగుంది మనకి 3 స్టోన్స్తో సూపర్ ఉంది కదా. సో దీనికి మనం ఇయర్ రింగ్స్ కూడా చూసేద్దాం. నేను లాస్ట్లో మళ్ళీ మీకు అన్నీ ఒకసారి jewellery చూపిస్తాను. సో మీరు మళ్ళీ ఒకవేళ స్క్రీన్ షాట్ ఎవరైనా మిస్ అయి ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి నెంబర్కి. సో ఇదొక మనం దీనికి చూసాం కదండి. సో దీనికి ఇయర్ రింగ్స్ చాలా క్యూట్ ఉన్నాయి కదా, సో చాలా బాగున్నాయి. సో నేను ఇప్పుడు క్యూట్ క్యూట్ అంటున్నాను అంటే మోస్ట్లీ నేను చూపించేవన్నీ కొంచెం మినిమల్గా క్యూట్గానే ఉంటాయి. సో మనం మినిమల్గా ఫంక్షన్స్కి రెడీ అవ్వాలనుకున్నప్పుడు మనకి ఇవి యూజ్ అవుతాయి. సో ఇదొకటి. సో లైవ్ చూస్తున్న వాళ్ళు మోస్ట్లీ తీసేసుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదు నేను లాస్ట్లో కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. సో ఇప్పుడు మన సో ఇప్పుడు మనకి ఇది స్టార్ అని చెప్పచ్చు, స్టార్ jewellery అని చెప్పచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదండి మనకి రాణి హారము. సో విత్ మనకి బ్లూ కలర్ స్టోన్ వచ్చిందండి, చాలా బాగుంది. అసలు మనకు మోస్ట్లీ ఎక్కువ మనం యూజ్ చేసేది వచ్చి green and maroon stones use చేస్తాం. బట్ ఇది డిఫరెంట్గా బ్లూ కలర్ స్టోన్ వచ్చింది, చాలా బాగుంది చూడటానికి. సో ఇది కూడా వైట్, సో ఒక చిన్న లీవ్స్తో ఫ్లవర్స్ షేప్ వచ్చింది. సో ఎంత బాగుందో. సో మనకి ఒక 6 లైన్స్లో ఇచ్చారండి ఈ చైన్ అనేది. సో ఇది కూడా కొంచెం లాంగ్ హారమే. మనకి మినిమల్గా ఈ వింటేజ్ లుక్ క్రియేట్ చేయాలనుకుంటే సో ఇది మనము ట్రై చేయొచ్చు ఈ చైన్. సో చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీన్ని కూడా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కూడా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో దానికి ఇయర్ రింగ్స్ అండి. సో ప్రతి చైన్కి మనకి ఇయర్ రింగ్ సెట్ అనేది వస్తుంది. సో సేమ్ బ్లూ కలర్ స్టోన్తోనే అనమాట. సో సేమ్ అండి, ఇంకొక రాణి హారం చూద్దాము. సో ఇది చూసారు కదా, ఇదేంటంటే గ్రీన్ కలర్ అనమాట. సో గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో మనకి ఇదే మన సో వైట్, సో 5 లైన్స్లో చైన్ కూడా చూసారు ఎంత ప్రీమియంగా ఉందో. jewellery మనకి I mean colour పోవడం కానీ అలా ఏ ఛాన్స్ లేదండి. చాలా పర్ఫెక్ట్గా చాలా ప్రీమియం లుక్ ఉంటుంది. ఎన్ని డేస్ యూజ్ చేసినా మనకి అస్సలు కలర్ పోవడం కానీ షేడ్ అవ్వడం కానీ లాంటిది ఏం జరగదు. సో చూసారు కదా, చాలా బాగుంది. చైన్ కూడా ఎంత ప్రీమియం లుక్ ఉందో ఈ చైన్ కూడా చూపిస్తున్నాను నేను. సో ఇంకొక రాణి హారం అండి ఇది. సో ఈ 2 హారమ్స్. సో దీనికి మాత్రం మనకి ఇయర్ రింగ్స్ లేదండి, ఓన్లీ హారం మాత్రమే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మనకి కాంటాక్ట్ నెంబర్ ఉంది కదండి, నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తాను కాంటాక్ట్ నెంబరు. సో దీనికి కాంటాక్ట్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు స్క్రీన్ షాట్ తీసుకొని. ఓకే, సో మన షాప్ నేమ్ తెలుసు కదండి, హలో బ్యూటీ అని మన షాప్ నేము. మన చంద్రగిరిలో టవర్ క్లాక్ నియర్లో ఉంది. సో మనకు కావాలి అనుకున్న వాళ్ళు, నియర్గా ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయొచ్చు.
అవకాశం లేదు అనుకున్న వాళ్ళు ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఇంకొక మినిమల్ హారం ఏంటి అంటే same blue colour stone white colour కాంబినేషన్లో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మనకి ఎప్పుడైనా సరే కింద డాలర్ అనేది క్లోజ్డ్ వస్తుంది, బట్ ఇక్కడ మనకు ఓపెన్ షేప్ వచ్చింది. చూసారు కదా, చిన్న డ్రాప్స్ వచ్చి లీఫ్ షేప్స్తో ఇదంతా మనకి డ్రాప్ లీఫ్ షేపే వచ్చింది. సో ఇది కూడా చాలా క్యూట్ ఉంది. సో దీన్ని కూడా మనకు కావాలి అనుకుంటే చూసారు కదా. సో దీనికి ఇయర్ రింగ్స్ చూసారు కదండి, చాలా సేమ్ మనకి చైన్ ఏ షేప్ అయితే వచ్చిందో సేమ్ దాంట్లోనే మనకి ఇయర్ రింగ్స్ కూడా అదే కలర్తో మనకు వచ్చాయి. ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. So with blue and white కాంబినేషన్తో చిన్న డ్రాప్ అండ్ లీఫ్ షేప్తో వచ్చిందండి, చాలా బాగున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి మ్యారేజ్ సీజన్కి సగం స్టాక్ అయిపోయింది. సో నేను మన సబ్స్క్రైబర్స్ కోసం స్టాక్ ఎత్తి పెట్టాను కాబట్టి ఆ స్టాక్ని ఇప్పుడు వీడియో తీసుకుంటున్నాను. సో ఇంకొకటి మోడల్ ఏంటి అంటే ఇది కూడా సేమ్ మినిమల్ హారమే. ఎంత డీటెయిలింగ్ ఉందో చూడండి. Same three, so same ear rings కూడా పర్ల్స్తో వచ్చి సేమ్ 3 స్టోన్స్ ఆఫ్ కాంబినేషన్స్ వచ్చి 2 పికాక్స్ అనేది ఇక్కడ వచ్చాయండి. చాలా బాగుంది. ఇది కొంచెం హాఫ్ మూన్ షేప్ వచ్చి చాలా బాగున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని మనకి నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మోడల్, సో ఇది మనకి ఇది చూసారు కదండి, ఇది కొత్త హారం అనుకోవచ్చు. ఇప్పుడు మోస్ట్లీ ట్రెండ్ అవుతున్న జ్యువెలరీసే ఇది. సో ఏంటి అంటే వింటేజ్ లుక్ని క్రియేట్ చేస్తాయి అనమాట. మన ఓల్డ్ మన నాన్నమ్మ అమ్మమ్మ చూసారు కదా, same maroon and white stones వచ్చి కొంచెం మనకి పంచలోహంది ఎలా వస్తాయో అలా ఉందన్నమాట. సో బట్ ప్రీమియం లుక్ ఉంది కదా. సో చెక్ it, మనకి స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి పంపిస్తే మనం డీటెయిల్స్ అనేది డిస్కస్ చేసుకోవచ్చు. సో ఈ చోకర్ చూసారు కదండి, చాలా క్యూట్గా ఉంది. సో మనం మొత్తం హారం, లాంగ్ హారం, షార్ట్ హారం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఈ ఒక్క చోకర్ వేసుకుంటే మనకి మంచి లుక్ అనేది వస్తుంది సింపుల్గా.
ఉంటుంది అనమాట. సో చూసారు కదా, గ్రీన్ అండ్ వైట్ స్టోన్స్తో. సో దీనికి కూడా చాలా మంచిగా ఉంది. సో దానికే సేమ్ మనకి ఆ చోకర్కే ఇయర్ రింగ్స్ అనేది ఇలా వచ్చాయండి, క్యూట్గా చిన్నవిగా. చెప్పాను కదా, మినిమల్ ఫంక్షన్స్కి మనము యూజ్ చేయడానికి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి మెసేజ్ చేస్తే మనం డీటెయిల్స్ అన్నీ డిస్కస్ చేస్తామండి కాస్ట్తో సహా. లేదు అనుకుంటే నేను లాస్ట్లో మళ్ళీ ఒక్కసారి అన్నీ ప్రివ్యూ చూపిస్తాను, ఇవాళ ఏమేమి చూసాము అనేది. సో మీరు దాంట్లో అయినా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు ప్రెజెంట్ సూపర్ ట్రెండింగ్ అవుతున్న కాసుల హారం అండి. ఇది మనం ఈ ఏజ్ వాళ్ళే వేసుకోవాలి అనే పర్టికులర్ ఇదేం ఉండదు కదా. సో మనకి ఇప్పుడు ప్రెజెంట్ అందరూ యూజ్ చేస్తున్నదే ఇది. చాలా ఎలిగెంట్గా చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. సో మినిమల్గా ఇవి వచ్చి ఈ పర్ల్స్ వచ్చాయి కదా, ఇది ప్లస్ ఈ కాసుల హారం అనమాట. చిన్న మీడియం సైజ్ కాసు అండ్ ఈ చిన్న పర్ల్ వచ్చింది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మస్ట్ ఈ నెంబర్కి నేను చెప్పాను కదండి. సో ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అంటే మన కాస్ట్ సహా డీటెయిల్గా డిస్కస్ చేయొచ్చు. మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. సో ఇది జస్ట్ ఈ కాసుల హారము, కాసులు వచ్చి విత్ ఎంత డీటెయిలింగ్గా ఉందొద్దండి. స్క్రీన్ షాట్ తీసుకొని నెక్స్ట్ ఆ నెంబర్ చెప్పాను కదా, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి పక్కాగా అందరూ ట్రై చేయండి తీసుకోవడానికి. చాలా బాగుంది, ప్లీజ్ ఇది అస్సలు అయితే మిస్ అవ్వద్దండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే కస్టమైజేషన్ కూడా చేస్తామన్నమాట. సో ఇది ఒక కస్టమర్ మన దగ్గర కస్టమైజ్ చేసుకున్నదే ఇది జ్యువెలరీ. సో వాళ్ళకి నచ్చినట్టు కస్టమైజ్ చేయించుకున్నారు, సింపుల్గా మినిమల్గా. ఎంత బాగుందో చూసారు కదా. సో మీకు కూడా కావాలి అంటే కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఒకవేళ if in case కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికైతే వాళ్ళు మన కస్టమర్ వచ్చి ఇయర్ రింగ్స్ చేయించుకోలేదండి, నార్మల్ ఓన్లీ చైన్ మాత్రమే తీసుకున్నారు. సో మీరు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇప్పుడు సింపుల్గా ఒక కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి మనకు కావాల్సింది సేమ్ ఇలాంటి జ్యువెలరీ కదండి, సింపుల్గా డ్రెస్సెస్ మీదకి. సో ఇది ఒక గ్రీన్ అండ్ వైట్ స్టోన్తో సింపుల్ జ్యువెలరీ అనమాట. ఒక స్మాల్ చైన్ వచ్చింది. సో గోల్డ్ అన్న ఫీలింగే ఉంటుంది. బట్ గోల్డ్ వేసుకోవడానికి ఇప్పుడు నవే డేస్లో కొంచెం భయపడుతున్నారు కాబట్టి సో ఇది గోల్డ్ లానే ఉంటుంది. సో కానీ గోల్డ్ కాదనమాట. చాలా బాగుంది కదా with cute ear rings. So కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో దాంట్లోనే ఇంకొక కలర్ ఉందండి. ఇది గ్రీన్ కలర్ స్టోన్ చెప్పాను కదా, సో ఇది కలర్ వేరే బట్ సేమ్ అనమాట. సో సేమ్ ఇది కొంచెం బ్లూ కలర్ స్టోన్, అది గ్రీన్ స్టోను. సో కలర్స్ ఉన్నాయన్నమాట. సో మనకు ఎవరైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటే కావాలి అనుకుంటే మస్ట్గా ట్రై చేయండి. సో ఇంకోటి ఇది మనకి చిన్న మినీ హారం అనమాట, కాసుల హారం ఉంది. సో కాసుల హారం వచ్చి నార్మల్గా మనం రౌండ్ షేప్లోనే చూస్తుంటాం, బట్ మనకి మన స్టోర్లో ఏంటి అంటే చూసారు కదా, లీఫ్ షేప్ ఉందన్నమాట. సో ఇది కొంచెం డిఫరెంట్ లుక్ ఇస్తుంది మనకి. లీఫ్ షేప్లో కాసులు హారం వచ్చి మినిమల్ హారం అనమాట. ఇది ఓన్లీ మినిమల్ హారం మాత్రమే అవైలబుల్ ఉంది. సో ఎవరన్నా కావాలి అనుకుంటే ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ఇంకొకటి చాలా క్యూట్ ఉందండి ఇది. నిజంగా మనము హాఫ్ శారీస్ యూజ్ చేసేటప్పుడు సో ఇది ఇలాంటి చైన్స్ మనకి సరిపోతుంది అనమాట. మనం ఎక్కువగా సెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మనకి క్లాసీ లుక్ వస్తుంది. సో దీంట్లో ఏంటి అంటే డిఫరెంట్గా చూసారు కదా, సో లీఫ్ షేప్లో మనకు white stone and maroon and green చిన్న డ్రాప్ ఇచ్చి కింద గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చాడు. చాలా క్యూట్గా ఉంది. కావాలి అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని. సో ఇయర్ రింగ్స్ వచ్చాయి కదా, సో ఇయర్ రింగ్స్ వచ్చి సేమ్ మనకి కొంచెం లెంతీగా, సో కింద గ్రీన్ కలర్ డ్రాప్ ఇచ్చి మెరూన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. చాలా క్యూట్గా ఉంది. సో స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మనకి ఇక్కడ నేను అన్నీ ఒక్కసారి ప్రివ్యూ చూపిస్తున్నానండి, మనకు కావాలి అనుకున్నది. సో నేను అలానే చూపిస్తాను, మీకు కావాలి అనుకున్నది ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని మనం కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో నేను అన్నీ ఇప్పుడు ప్రివ్యూ చూపిస్తున్నాను. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ షాట్ తీసుకొని సో మన దగ్గర ఓన్లీ ఈ jewellery కాదండి, కస్టమైజేషన్ కూడా ఉంది. సో మనకు కావాలి అనుకుంటే కస్టమైజేషన్ కూడా ఏ మోడల్ కావాలన్నా కస్టమైజేషన్ చేయిస్తాము. సో ఆ మోడల్ ఏంటి అనేది మనకి నెంబర్కి కాంటాక్ట్ చేశారు అంటే మనం జ్యువెలరీ కూడా కస్టమైజ్ చేయొచ్చు. విత్ పర్ల్స్ ఉంది. సో ఇలా మనం చిన్న చిన్న ఈ చెప్పాను కదా కాసులు విత్ పర్ల్స్తో కానీ ఇలాంటి వాటితో కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో మీకు కావాలి అనుకున్నది సో ఇప్పుడు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక ప్రివ్యూ అనేది నేను ఇస్తున్నాను. సో మీకు ఏ jewellery కావాలో జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని. అనిమి గారు హాయ్ అండి. సో ఎవరెవరికి కావాలి అనేది సో జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇప్పుడు నేను 4 4 సెట్స్ పెడతానండి, మన వీడియోలో ఎక్కువ పట్టట్లేదు కాబట్టి. సో 4 4 సెట్స్ పెడతాను. మీకు కావాలనుకున్న jewellery స్క్రీన్ షాట్ తీసుకోండి. సో అస్సలు మిస్ అవ్వద్దండి. సో కొంచెం హరీ అండి, తొందరగా, ఎందుకు అంటే ఆల్రెడీ మనకి హాఫ్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. సో ఉన్న స్టాక్లోనే మీరు ఆర్డర్ చేసుకోవాలి. మన సబ్స్క్రైబర్స్ కోసం తీసి పెట్టాను కాబట్టి మీరు తప్పకుండా ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ jewellery మనకి అయిపోయింది అంటే నేను మళ్ళీ రీస్టాక్ చేసేంత వరకు మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. హాయ్ అండి అందరికీ, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ. సో ఇది కంటే మోడల్ చూపించాను కదా. సో మీకు కావాలనుకున్నది స్క్రీన్ షాట్ తీసుకొని సో మీరు ఆర్డర్ డీటెయిల్స్ అన్నీ మా సిస్టర్ మీతో మాట్లాడతారండి. సో తనకు మీరు నెంబర్కి కాంటాక్ట్ అయ్యారు అంటే మీ కాస్ట్తో సహా తన డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తుంది మీకు. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా మినిమల్గా ఉంటుందండి, మనము మరీ హై కాస్ట్ ఏమి ఉండదు. సో మనం ఫ్రెండ్లీగా పెట్టిన స్టోర్ కాబట్టి మనం అందరికీ అవైలబుల్లో ఉంటాము. సో మనం అందరికీ jewellery చాయిస్ ఇవ్వచ్చు. సో jewellery అందరూ తీసుకునేంత కాస్ట్లోనే ఉంటుంది. సో ఇప్పుడు ఈ సెట్స్ చూసారు కదా. సో ఇవన్నీ మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదండి 98, ఈ 98 నెంబర్కి మీరు జస్ట్ మెసేజ్ చేశారంటే స్క్రీన్ షాట్ తీసుకున్న పిక్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కాస్ట్ సహా మా సిస్టర్ మీతో డీటెయిల్గా మాట్లాడతారండి. సో మీకు ఏ సెట్ కావాలన్నా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని కన్వే చేయండి.
సో నెక్స్ట్ టైం మీ కాంటాక్ట్ నెంబర్ ఒకవేళ కనిపించట్లేదు అంటే నెక్స్ట్ టైం నుంచి కాంటాక్ట్ నెంబర్ కొంచెం పెద్దగా పెట్టడానికి ట్రై చేస్తానండి. సో ఒక్కసారికి అడ్జస్ట్ అయ్యి ఈ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా 98. సో ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పిక్ పెడితే మా సిస్టర్ మీతో కన్వే చేస్తారండి కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ. సో కాస్ట్ డీటెయిల్స్ మొత్తం ఎలా ఏమి ఆర్డర్ చేసుకోవాలన్నీ మీతో కన్వే చేస్తారు. సో తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే లోగా ఉందండి. సో ఇన్స్టా ఐడి కూడా ఉందండి. సో ఇన్స్టా ఐడి కూడా సేమ్ మన స్టోర్ నేమే పెట్టుకున్నాము, హలో బ్యూటీ అని. సో మీరు హలో బ్యూటీ అని ఇన్స్టాలో సెర్చ్ చేసినా మనకి ఇన్స్టా ఐడి వస్తుంది కదా. సో దాంట్లో అయినా సరే మీరు వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. లేదు మన యూట్యూబ్ ఛానల్లో మౌని తులసి కదండి మన యూట్యూబ్ ఛానల్ నేమ్. సో దీంట్లో అయినా వెళ్ళి మీరు సో జ్యువెలరీ మొత్తం చూసి ఏ జ్యువెలరీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే ఈ నెంబర్కి మనం డిస్కస్ చేసుకోవచ్చు. సో ఈ జ్యువెలరీ చూపించలేదు అని అనుకోకండి. సో ఈ జ్యువెలరీ మనం ఇంకొక రోజు ఏంటంటే ఫుల్ సెట్ మనం ఇంకొక లైవ్ చేసుకుందాం, ఇంకొక వీడియో. నేను ఇప్పుడు మినిమల్ హారమ్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో ఒక్కొక్క డే ఒక్కొక్క మనం బ్లాక్ బీడ్స్ అలా చేసుకుందాం. సో ఓకే అండి. సో చూసారు కదా మనం ఇవాళ మన జ్యువెలరీ. సో ఈరోజు చూసిన జ్యువెలరీ మొత్తం ఏంటి అంటే మనము ఈ కాంటాక్ట్ నెంబర్కి మీరు హలో బ్యూటీ అండి మన స్టోర్ నేమ్ వచ్చి. సో ఈ స్టోర్కి మీరు వచ్చి నియర్గా ఉన్న వాళ్ళు వచ్చి అయినా విజిట్ చేయొచ్చు, మనం బై చేసుకోవచ్చు. లేదు మనకి ఛాన్స్ లేదు అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. సో అస్సలు మిస్ అయ్యాం ఫీలింగ్ వద్దు మీకు. సో మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మా పిక్ పెడితే మేము డీటెయిల్గా మాట్లాడతామండి కాస్ట్తో సహా. సో ఇవి మనం ఇవాళ మినిమల్ సెట్ చూసాం కదా. సో నేను మీకు మినిమల్ జ్యువెలరీ మాత్రమే చూపించాను. సో ఇంకా జ్యువెలరీ చాలా ఉంది, అన్నీ చూపించడానికి కుదరదు కదా. సో మన లైవ్ ఇంకొక 2 మినిట్స్లో కట్ అయిపోతుంది. సో ఇంతవరకు మీకు ఏం కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకొని చేంజ్ చేయొచ్చు. లేదు స్క్రీన్ షాట్లో కూడా ఇంకా మీకు కలెక్షన్ కావాలి అనుకుంటే మీరు ఏదైనా సరే మెసేజ్ చేయండి. లేదు మన కస్టమైజేషన్ కూడా ఉంది కదా, సో కస్టమైజేషన్ కావాలి అనుకుంటే మనకి ఆ స్క్రీన్ షాట్ పిక్ పెట్టి కస్టమైజేషన్ అయినా సరే మనం చేయిస్తామండి. సో అస్సలు మిస్ అవ్వద్దు. జ్యువెలరీ పర్చేస్ చేసుకోవాలి అంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని మనం కాంటాక్ట్ అవ్వండి.
సో ఇప్పుడు మనము 1 గ్రామ్ jewellery అయిపోయింది కదా. సో దీంట్లో మనం ఏంటి అంటే నెక్స్ట్, సో మనము 1 గ్రామ్ jewellery మొత్తం చూసేసాం కదా. సో ఇప్పుడు ఓన్లీ షార్ట్స్ మాత్రమే చూపిస్తున్నానండి నేను, ఒక్కో స్టేజ్లో ఒక్కోలా చూపిస్తున్నాను. సో దీంట్లో మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి నేను ఒక్కొక్క షార్ట్లో ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తున్నాను. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క హారం చూద్దామండి మనము. సో కస్టమైజేషన్ అన్నని చెప్పాను కదా. సో కస్టమైజేషన్ వచ్చి ఇవి మనకు ఒక కస్టమర్ ఇచ్చారండి. సో తొందరగా కూడా మనం కస్టమైజేషన్ అనేది చేయిస్తాము. సో ఇది కస్టమైజేషన్ చేసిందే అండి, మనకు ఒక కస్టమర్ ఇచ్చారు. సో మనం వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు ఎలా కావాలి అనుకుంటున్నారో అలానే మనము కస్టమైజేషన్ చేయించాము. ఎలా చూడండి, ఎంత అంటే డిఫరెంట్గా కోరుకుంటారు కదండి మన సబ్స్క్రైబర్స్ కానీ కస్టమర్స్ కానీ. సో వాళ్ళు ఇలా డిఫరెంట్గా ఇచ్చారు, చిన్న చిన్న వైట్ పర్ల్స్ విత్ చూసారు కదా ఎంత మంచిగా ఉందో స్టోన్స్తో. సో గ్రీన్ కలర్ స్టోన్ వచ్చింది మిడిల్లో మనకు ఒక pendant and with green and white పర్ల్స్తో మనకు చైన్ కావాలని కోరుకున్నారు. సో అలానే మనము గ్రీన్ అండ్ వైట్ పర్ల్స్తో మనం ఇది కస్టమైజేషన్ చేసామండి. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో మీరు అడిగిన విధంగా మేము కస్టమైజేషన్ చేసిస్తాము. సో మన స్టోర్కి హెలో బ్యూటీ స్టోర్ తెలుసు కదండి. సో ఇది వాళ్ళ బేబీకి ఆర్డర్ చేయించుకున్నారు. సో చిన్న పర్ల్స్తో చిన్న క్యూట్గా ఒక 5 years బేబీకి చేయించుకున్నారు. సో ఇది కూడా క్యూట్ ఉంది కదా. సో ఇలా మీకు కావాలి అనుకున్నది కస్టమైజేషన్ అవుతుంది. సో ఇది ఇంకొక హారం అండి. సో ఇది చంద్రహారం మోడలే అనమాట. సో వాళ్ళు మన కస్టమర్స్ వచ్చి సింపుల్గా ఎలిగెంట్గా కావాలి అనుకున్నారు. సో అలానే మనం కూడా క్లాసీ లుక్తో సింపుల్గా ఎలిగెంట్గా మన చంద్రహారం స్టైల్లో మనం ఒక కస్టమైజేషన్ అనేది చేసుకుంటున్నాము. విత్ ఓన్లీ 3 పెండెంట్స్ మాత్రమే యూజ్ చేసామండి మనము. వైట్, గ్రీన్ అండ్ మెరూన్ స్టోన్స్తో విత్ లైట్ గ్రీన్ అండ్ పర్ల్స్తో అండి. చూసారు కదా ఎంత బాగుందో. ఓన్లీ 3 స్టెప్స్ మాత్రమే మనము పర్ల్స్ అనేది యూజ్ చేసాము. ఓకే, చూసారు కదండి. సో ఎవరైనా కావాలి అనుకుంటే మనకి సో మస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని మనకి మెసేజ్ చేయండి. సో ఎందుకు అంటే నేను చెప్తున్నాను అంటే ఇప్పుడు మీకు ఇది కస్టమర్ అనేది వాళ్ళు జస్ట్ వాళ్ళకి నచ్చినట్టు మనం చేయించామండి. సో మీకు కావాలి అనుకుంటే పిక్ పెడితే మనం అలాగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో చూసారు కదా ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. సో మీకు కావాలి అనుకుంటే ఆ రకంగా మనం కూడా కస్టమైజ్ చేయిస్తాం. ఇది కస్టమైజ్ చేయించింది. So see, సో ఇది వచ్చి విక్టోరియన్ డాలర్స్తో మనకి ఇంకొక సెట్ వస్తుందండి. ఇది కూడా జస్ట్ కస్టమర్ ఏంటి అంటే జస్ట్ ఆర్డర్ ఇచ్చారనమాట, ఇలా కావాలి అని చెప్పి. వాళ్ళైతే పర్ల్స్ మన చాయిస్ అని చెప్పారు. పర్ల్స్ అయితే వాళ్ళు కలర్ చెప్పలేదు. సో మనము జస్ట్ విక్టోరియన్ ఇది డాలర్ వేసి, సో మనం పర్ల్స్ మనకు నచ్చినట్టు మనము కస్టమైజ్ చేసి ఇచ్చాము. సో ఇది కూడా ఒక కస్టమర్ మనకు ఆర్డర్ ఇచ్చింది. చూసారు కదా ఎంత ఎలిగెంట్గా ఉందో. సో క్లాసీ లుక్ ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకునేటట్టు మనము కస్టమైజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అలాంటి ఒక హారమే. సో విత్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా మనం సెట్ చేసేస్తాం అనమాట. సో ఏదైతే పెండెంట్ వేసామో అదే పెండెంట్తో మనం ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసామన్నమాట, విత్ మెరూన్ కలర్తో పర్ల్స్తో. సో ఈ సెట్ చూసారు కదా, ఇది కూడా కస్టమైజేషనే. సో ఓన్లీ మనం ఇప్పుడు ఒక 3 సెట్స్ మాత్రమే నేను చూపించానండి కస్టమైజేషన్. సో ఇంకొక వీడియోలో ఇంకా మళ్ళీ కస్టమైజేషన్ చేసిన అన్నీ తీసుకెళ్ళిపోయారు. మ్యారేజ్ సీజన్ కదా, సో మన కస్టమర్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ డెలివరీ అయిపోయింది. సో ఉన్న వాటిలో నేను మీకు చూపిస్తున్నాను కస్టమైజేషన్. సో మీకు కావాలి అనుకుంటే నెంబర్ చెప్పాను కదండి, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కస్టమైజేషన్ అయినా సరే జ్యువెలరీ అయినా సరే మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. సో నెక్స్ట్ ఏం కావాలి మన కస్టమర్స్కి అనేది కూడా మనకు మెసేజ్ చేశారు అంటే నేను అవి చూపించడానికి జ్యువెలరీ ట్రై చేస్తానండి. సో మన దగ్గర ఓన్లీ జ్యువెలరీయే కాదు, జస్ట్ బొటిక్ కూడా ఉందండి. మనకి బ్లౌజులు కానీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ హాఫ్ శారీస్ కానీ అన్నీ మనము డిజైన్ చేసిస్తాము. సో మనకి అలా మీరు బొటిక్ కూడా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, నేను ఇంకొక వీడియో చేస్తాను. ఓకే అండి, see you all next watching. Thanks for watching. See you all and bye bye. Thank you for watching.